అందమైన ప్రకృతి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇటువంటి అందమైన ప్రకృతిలో కర్ణాటక స్పెషల్ నుచ్చనుండే చేసుకొని తినేద్దామండి.
ఒక చిన్న గ్లాస్తో కందిపప్పు, పావు గ్లాస్ పెసరపప్పు, అర గ్లాస్ శనగపప్పు, ఈ మూడు తీసుకొని విడివిడిగా నానబెడదాం. పచ్చిమిరపకాయలు, అల్లము జార్లో వేసుకుందాం. మొదట వేసిన వాయి మాత్రం ఇలా వీలైనంత మెత్తగా రుబ్బాలి. జల్లిబుట్టలో విడివిడిగా వడకట్టుకొని అలాగే విడివిడిగా రుబ్బాలి మూడు పప్పులు. కచ్చా పచ్చాగా రుబ్బుకున్న పిండిలో పిండికి సరిపడా ఆనియన్స్, కోరి పెట్టుకున్న క్యారెట్, కోయకూర, దిల్, ఉప్పు, జీలకర్ర వేసి కలిపేద్దాం. చిన్నుండల పిండిని ముద్దలుగా చేసి ప్లేట్స్లో పెట్టేసి స్టీమర్లో కింద నీళ్లు పోసి వేసి ట్వంటీ మినిట్స్ హైలో పెట్టి ఉడకపెట్టేద్దాం. ప్రోటీన్ రిచ్ ఫుడ్ కదమ్మా, ఎవరైనా కూడా తినొచ్చు.
ఒక నుచ్చెను తీసుకొని నెయ్యి వేసుకొని ఇలా తుంపి తినండి, అద్భుతంగా ఉంటుంది.